నువ్వే జావలి జావలి.
నా కొడుకు అందరూ ఊర్లో ఉండాలి. ఇంతకు కాలేజీ పోయినారు, మనకి ఏం కర్మరా తండ్రి. కోట్లు కోట్లు కాలేజీలు ఉన్నారు, మనవనికే మనకి ఏం రాతరా తండ్రి.
ఏమన్నా కానీ
ఎక్కడ పోతాను మనం? ఎక్కడ పోతాను? ఇది ఎట్ట పోతారా?
ఏమన్నా ఎవరికైనా హెల్త్ లేదు బాగాలేదంటే చదువుకుంటారు కదా.
ఇప్పుడు చూడు, ఇంతమంది పిల్లలు ఉన్నారు. మీరు ఏదైనా కానీ ఇబ్బంది పడి చూడు ఇట్లుంటారు తల్లిదండ్రులు. మిమ్మల్ని లెక్క పెట్టి చదివి ఏదన్నా కానీ తల్లిదండ్రులను
దానిలే దానికి దాళ్ళు కావాలి
ఎట్లా
ఒకసారి ఆలోచన చేయండి.
టవాలు ఉరి వేసింది
వేసుకుంటారు టవాలు వేసుకున్నారు
మీరు చేసేది ఎట్లన్నా
ఉరి అట్లే పెట్టాలా?
మీరు ఉడపీకారు
ఏదన్నా ఇబ్బంది అయితే
ఊడబీకి
ఏడు ఉడపీకుంటారు
తల్లిదండ్రులకు
మీకు ఏం పని?
మీరు టవాలు వేసుకుంటే అట్లే ఉండాలి కదా.
చెప్పండి, వాళ్ళు చూసుకుంటారు కదా. ఏదన్నా చేసుకొని ఇప్పుడు ఎవరు
అది కాక టవాలు ఇంతే
చేసుకుంటే అట్లే ఉండాలి కదా,
ఎవరు నమ్ముతాడు?
ఇట్లాంటివి పోరపా ఇబ్బంది పడతారే.
టవాల కొండి అట్లే ఉండాలి కదా, టవాలు అట్లే ఉండాలి కదా నాయనా, టవాలు
రాక మిన్న మన దగ్గర
రాక తెలుసు సార్, వాళ్ళందరూ తెలుసు, రూలో ఎవరైనా అవును సార్, ఇష్యూ జరిగింది, పది గంటలు జరిగింది.
అట్లే పెట్టాలి కదా నాయనా. మరి ఏంటి తీసేసినారు నాయనా? మా వాళ్ళనేమో చంపి ఆత్మహత్య చేసిపోయినారు.
చంపినారు ఈ లంజా కొడుకులు, చంపినారు వాడు ఎక్కలే వాడు ఎక్కడ చంపినారు లంజా కొడుకులు.
పేరెంట్స్ కంప్లీట్ చేయాలి కదా, పేరెంట్స్ కంప్లీట్ చేయాలి కదా.
ఆ ఊరి టవాలా కొండి అన్ననే ఉండదు, అదేంటి
వాడిని తీసినప్పుడు వాళ్ళ ఫోటో తీయాలి, వాడు
ఆ
తీసేయాల?
తీసినప్పుడు టవాల్తో సమస్యగా
టవాలు ఎక్కడైతే సార్, టవాలు
సరే
ఉండాలి కదా.
గుంతుకైతుందా? ఎక్కడైతే టవాలు అవుతుందా?
సరేలే, టవాలు అట్లే పెట్టాలి కదా సార్.
ఇప్పుడు అది వాడు వేసుకునే దానికి ఫస్ట్ మీరు కిటికీ తీసింటారు కదా, వాడిని చూసినప్పుడు ఆ ఫోటో తీయాలి కదా.
పేరెంట్స్ కంప్లీట్ చేయాలి కదా.
ఆ ఊరి
ఫోటో తీస్తే
చదువుకుంటారు తెల్ల ప్రతి ఒక్కటి చదువుకుంటారు తెలుసు కదా,
సరేలే,
వాడు కిటికీలో అంటే మనం తీస్తాము.
తెల్ల ఎట్లా తిల్లని రూల్స్.
కాదు ఉర్రి పక్కనే తీయాల,
శవాన్ని ఊడి తీసేటప్పుడు వీడియో తీయాలి కదా.
వాడు అక్క వాడి అమ్మ టవాలు ఎట్టయితుంది?
ఫోటో తీయాలి కదా.
టవాల గుందు అవుతుందా? ఉరేసుకునే టవాల్ అవుతుంది వాడికి, ఎట్టయితుంది టవాలా?
కాకుండా వాళ్ళే ఆ
ఎలా వద్దులే,
వాడి అక్క వాడి
ఉరితో ఉన్నప్పుడు
వేసుకునే
ఆదినేగా
పక్కనే సెల్లులో తీసినారా?
దాన్ని తీయాలి కదా,
ఉర్రి పక్కనే సెల్లులో తీయచ్చు కదా, పక్కన వాళ్ళు ఎవరొకరినైనా మరి అది వేసుకోండి అయితే.
దాన్ని తీర్చే కదా. అది మామూలుగా అయితే వాస్తవంగా ఇదే ఎంక్వైరీ చేసినా కూడా వీళ్ళు వచ్చేంత వరకు, మేము పేరెంట్స్ వచ్చేంత వరకు ఇప్పుడు వాడు చనిపోయినాడు మామూలే, వాడేం పోయినాడు. ఇప్పుడు ఇంతమంది బాధపడుతున్నాము, దానికి ఉండాలి కదా ఏదన్నా.
కనీసం టవాల్ అన్నట్టు ఉండొచ్చు కదా దానికి. టవాల్ కానీ ఏదైనా కానీ ఉండాలి కదా.
టవాలన్నా ఉండాలి కదా దానికి.
అది కూడా రుజువు లేకుండా చిత్తులేసి ముడతలేసి పెట్టినారంటే మీరు అది ఎవడు నమ్మేది ఎవడు
అసలు మామూలుగా అయితే వాస్తవంగా ఊడితే కూడదు అనమాట.
ఊరు తీసే పని ఏమి?
నమ్ముతాడో? వాడు చచ్చిపోయిన హెల్త్ బాగాలేదంటే చెక్ చేస్తా హెల్త్ బాగాలేదు చూస్తాం.
ఎందుకు ఊడితే అది అట్టనే ఉంటేనే దాన్ని
హెల్త్
ఇప్పుడు
మీరైనా సరే దాన్ని చూస్తారు కదా, ఎంక్వైరీ చేస్తారు కదా.
బాగాలేదనేకి మేము ఫోన్ చేసింటే ఈ నాకోయి పండగకి రానైనా,
మధ్యాహ్నం రాత్రి తొమ్మిది గంటల మాట్లాడినారు.
ఈ నాకోయి పండగకి రానైనా అంటే నాకు పరీక్షలు ఉన్నారు రానొద్దా, నా కాలు చచ్చిపోయింటే నా మనవడని నేను మీకు దిక్కుంటానని మర్చిపోయినాను నాయన.
శ్రీను మళ్ళా మళ్ళా చేస్తాలే.
మాకు ఇంకా అంతనే మర్చిపోకనే మొదలు పెట్టాము.
అదే అదే నేను చేస్తాను
మేము ఎట్లా ఇంట్లో ఉండాలా, ఎట్లా పండుకోలేము, కూర్చోలేము మేము ఎట్లా నాయనా.
మళ్ళా.
చేయాలి ఆర్జీఎం కళాశాల గుర్తింపును వెంటనే రద్దు చేయాలి. రద్దు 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 చేయాలి ఆర్జీఎం కళాశాల గుర్తింపును వెంటనే రద్దు సిగ్గు సిగ్గు ఆర్జీఎం కళాశాల విద్యార్థుల రక్షణ కల్పించకపోవడం అంటే సిగ్గు సిగ్గు. సిగ్గు సిగ్గు ఆర్జీఎం కళాశాల విద్యార్థుల రక్షణ కల్పించకపోవడం అంటే సిగ్గు సిగ్గు. సిగ్గు సిగ్గు ఆర్జీఎం కళాశాల విద్యార్థులకు రక్షణ కల్పించకపోవడం అంటే సిగ్గు సిగ్గు. రద్దు చేయాలి ఆర్జీఎం కళాశాల గుర్తింపును వెంటనే. రద్దు చేయాలి. రద్దు చేయాలి ఆర్జీఎం కళాశాల గుర్తింపును వెంటనే. రద్దు చేయాలి. రద్దు చేయాలి ఆర్జీఎం కళాశాల గుర్తింపును వెంటనే. రద్దు చేయాలి. సిగ్గు సిగ్గు ఆర్జీఎం కళాశాల విద్యార్థులకు రక్షణ కల్పించకపోవడం అంటే సిగ్గు సిగ్గు. సిగ్గు సిగ్గు ఆర్జీఎం కళాశాల విద్యార్థులకు రక్షణ కల్పించకపోవడం అంటే సిగ్గు సిగ్గు. సిగ్గు సిగ్గు ఆర్జీఎం కళాశాల విద్యార్థులకు రక్షణ కల్పించకపోవడం అంటే సిగ్గు సిగ్గు. రద్దు చేయాలి ఆర్జీఎం కళాశాల విద్యా సంస్థల గుర్తింపును వెంటనే గుర్తింపును వెంటనే రద్దు చేయాలి. రద్దు చేయాలి ఆర్జీఎం కళాశాల గుర్తింపును వెంటనే. రద్దు చేయాలి. సిగ్గు సిగ్గు విద్యార్థుల రక్షణ కల్పించకపోవడం అంటే సిగ్గు సిగ్గు. సిగ్గు సిగ్గు ఆర్జీఎం కళాశాల విద్యార్థుల రక్షణ కల్పించకపోవడం అంటే సిగ్గు సిగ్గు. సిగ్గు సిగ్గు విద్యార్థుల రక్షణ కల్పించకపోవడం అంటే సిగ్గు సిగ్గు. రద్దు చేయాలి ఆర్జీఎం కళాశాల గుర్తింపును వెంటనే.
ఈ కాలేజీ ఈ కాలేజీ లెక్కలు కావాలని బాగా చేసినారు. లక్షల లక్షలు వేసినాం, లక్షలు లక్షలు వేసినాం. ఏం చేయలే నాయనా. పొద్దున పోతే సంతకాడ వరకు సంపాదించినాం. నా కొడుకుని చంపేస్తారు, చంపేస్తారు,
ఎవరో సభ్యులారు సభ్యులారు
చంపేస్తారు నూరు పర్సెంట్. దయచేసి న్యాయం చేయండి, దయచేసి న్యాయం చేయండి. మా కొడుకును మాకు దయచేసి, మా కొడుకును ఉన్నట్లంటే ఎవరి కొడుకులు బలి కాకూడదు, బలి కాకూడదు.
ఇంత సన్న టవాల్తో పైకి ఎత్తేసుకుంటారు. నమ్మేదేనది అట్లే ఉండాలి కదా, అది తీసి బ్యాగులో పెట్టారు, వేసుకుంటారు, అట్లే ఉండాలి కదా. ఎట్లా జరిగినది
మా వాడు ఎలాంటి వాడు పిరికోడు కాదు.
రుజువు తేలాలి. మా పిల్లోడు మంచివాడ, హెల్త్ అన్ని బాగున్నాయి. రాత్రి వరకు నాకు ఎనిమిదిన్నరప్పుడు ఫోన్ చేసినాడు, మా పిల్లలతో మాట్లాడినాడు, పిల్లలు వీడియో కాల్తో అన్ని చేసినాడు. ఇప్పుడు వాళ్ళు టవాల్తో ఉర్రి ఎవరైనా కొండికి అంత అంత ఎత్తులోది టవాల్ చేసుకుంటారు, అది కూడా కాడ లేకుండా బ్యాగులో పెట్టినారు. పంపీలు వేసి మా వాడి సెల్లు లాక తెలుసు అందరికీ, ఆ లాక తెలుసు కాబట్టి మెసేజ్ పెట్టి రాత్రి ఒంటి గంటకు పెట్టినట్టు మెసేజ్ దాని దాంట్లో చూపిస్తారు మాకు రుజువు.
పొడుగు చీరో తాడో ఏది లేకుండా
మా అన్నదానికి సెల్లులో పెట్టే మెసేజ్. అంతేగాని వీళ్ళే చంపి ఏమో చేసినారు. రాత్రి పది పద్దన పది జరిగింటే మాకు ఒంటి గంట దాకా రెస్పాన్స్ ఫోన్ కూడా చేయలే. అది ఆరోగ్యం బాగాలేదు నువ్వు రా అని మా అన్నకు ఒకరికి చెప్పినారు. మళ్ళా ఒంటి గంట తెలిసింది మాకు, పద్దన పదికి జరిగింది, ఎంత జరిగిందో తెలియదు మాకు.
మీకు ఎన్ని గంటలకు తెలిసిందా? ఇక్కడ ఎప్పుడు జరిగిందన్నారు?
ఒంటి గంటకు జరిగింది ఇచ్చేసినారు మాకు
మాకు ఇన్ఫర్మేషన్ వచ్చి ఒంటి గంటకి ఇచ్చారు సార్.
ఇన్ఫర్మేషన్ ఒంటి గంటకు వచ్చింది.
ఇన్ఫర్మేషన్ ఒంటి గంటకి ఇచ్చారు.
పదకొండున్నరకు
పదకొండున్నరకు జరిగింది.
చనిపోయిన వ్యక్తి మీకు ఏమవుతాడన్నా?
మా కొడుకు
ఒకటిన్నర టైంలో
మీరు ఎక్కడ ఉంటారన్నా?
మా అన్న కొడుకు
మీ సొంత ఊరు ఎక్కడ?
తాతిరెడ్డిపల్లి పులివెందుల సైడ్ కడప.
తాతేటిపల్లి, లింగాల మండలం,
మేము పొద్దున పోతే
లింగాల లింగాల మండలం.
లింగాల మండలం.
సందకాడ వరకు ఈ పిల్లల కోసం చెమ్మని సాధిస్తే ఈ పొద్దు మా వాడిని డెడ్ బాడీ బయటకు ఇస్తారా?
నాలుగు వందలు కూలికి పోతాను మేము పొద్దున సాయంత్రం నాలుగు లక్షలు ఐదు లక్షలు పెట్టి ఇక్కడ ఖర్చు పెట్టి లెక్క పనికి పోయి సంపాది ఇంత చేస్తే ఈ పుత్తు వాడు చచ్చిపోయిన దాని కనీసం ఏమి జరిగినా కూడా తెలకుండా పోతుంది.
ఇదేమన్నా న్యాయమేనా? ఏం జరిగిందో తెలప మేము ఏం చేయాలి ఇప్పుడు?
తెలకుండా ఇంత అన్యాయం ఇంత ఇంత రాచేసుకోవాలమా నమ్మకంగా.
ఫీజు ఏమన్నా తగ్గించుకున్నారా? లక్ష చేస్తున్నారు కదా, ఏం చేస్తున్నారు?
అంతా ఒకటే, నువ్వు అడుకోండి ఇడుకోండి అంటారు, లేదా ఇట్లా జరిగింది ఇది ఏమి కథ అనేది చెప్పేదే లేదు.
జరిగింది పదకొండున్నరకు కదా.
ఐసీలో పెట్టినాము, ఐసీలో పెట్టినాము.
వాహనం తీసుకొని రాండి అన్నారు. అంటే అప్పుడు మేము వేరే సాడ పార్లపల్లి దగ్గర నుంచి వాహనం తీసుకొని వచ్చాం. మా పేరెంట్స్కు లక్షలు కట్టి ఇన్ని శంబాలి మేము సచ్చే ఇప్పుడు స్థితిగతి లేకుండా పోయింది. ఇది ఏమి ఇది జరిగింది, ఏమి కథ, ఇది మాకు ఏదో చెప్పాల, న్యాయం జరగాల.
మా కాడ తెచ్చినాడు మా బావ లక్షలు లక్షలు, మేము సంపాదించినా కానీ ఇచ్చినాం.
పనికి పోయి శంబలి పని కూలి పోయే వాళ్ళమే మేము.
నాకున్నది ఒక కొడుకు, వాళ్ళకున్న.
సిగ్గు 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 ఆర్జీఎం కళాశాల విద్యార్థులకు రక్షణ కల్పించకపోవడం అంటే సిగ్గు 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 ఆర్జీఎం కళాశాల విద్యార్థులకు రక్షణ కల్పించకపోవడం అంటే సిగ్గు సిగ్గు. రద్దు చేయాలి ఆర్జీఎం కళాశాల గుర్తింపును వెంటనే రద్దు చేయాలి. న్యాయం చేయాలి విద్యార్థి కుటుంబానికి ఆర్జీఎం కళాశాల వెంటనే న్యాయం చేయాలి విద్యార్థి కుటుంబానికి ఆర్జీఎం కళాశాల వెంటనే న్యాయం చేయాలి విద్యార్థి కుటుంబానికి ఆర్జీఎం కళాశాల.
ఆఫ్టర్నూన్ ఈ రోజు ఆఫ్టర్నూన్ మాకు ఒక ఇంటిమేషన్ వచ్చింది, ఆర్జిఎం కాలేజ్లో ఒక అబ్బాయి సూసైడ్ చేసుకున్నాడు అనేసి. సో ఆ అబ్బాయి వివరాలు ఇలా ఉన్నాయి. ఆ అబ్బాయి పేరు భానుప్రకాష్. ఆ అబ్బాయి ఆ, లింగాల విలేజ్ అన్నమాట, కడప నుంచి. ఆ, ఈ అబ్బాయి ఇక్కడ ఆర్జిఎం కాలేజ్లో సెకండ్ ఇయర్ ఈసీ చదువుతున్నాడు. ఆ, మాకు ఇప్పుడు విచారించగా మాకు తెలిసింది ఏంటంటే, ఆ అబ్బాయి నిన్న రాత్రి ఆ, రెండు గంటల సమయంలో వాళ్ళ ఫాదర్కి ఒక మెసేజ్ పెట్టాడు. ఆ, నాకు చాలా చెప్పుకోలేని హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, ఆ, ఇది ఎవరికి చెప్పుకోలేకపోతున్నాను, అందుకని చనిపోవాలనుకుంటున్నానని చెప్పి నైట్ అరౌండ్ టూ ఓ క్లాక్కి మెసేజ్ పెడతాడు. అయితే వాళ్ళ ఫాదర్కి అసలు చదువు రాకపోవడం వల్ల వాళ్ళ ఫాదర్ అసలు మార్నింగ్ వరకు, అంటే ఈ విషయం జరిగేంత వరకు కూడా అతను చూసుకోరు. సో ఇప్పటి వరకు తెలిసిన వివరాలు ఇది. దీనిలో ఎట్లాంటి ఫోన్ ప్లే అయితే లేదు.
లోన్ యాప్స్ లో డబ్బులు తీసుకున్నారని చెప్పి.
లేదండి, అతను క్లియర్ గా మెన్షన్ చేశాడు. అతను నైటే మెసేజ్ పెట్టాడు వాళ్ళ ఫాదర్కి ఇట్లా ఆ, నాకు హెల్త్ ఇష్యూస్ ఉన్నాయని చెప్పేసి. లేదండి, ఇప్పుడు మేము సీసీ ఫుటేజ్ కూడా వెరిఫై చేసాము. సో దాని ప్రకారం ఏంటంటే అతను పొద్దున క్లాస్ క్లాస్కి వెళ్లకుండా రూమ్ లోనే ఉన్నాడు. వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఇతను రూమ్ లాక్ వేసుకొని ఉన్నాడు అనమాట. వాళ్ళు వచ్చిన తర్వాత ఎ- తలుపు తీయట్లేదని చెప్పి ఇంకా కిటికీ ఓపెన్ చేసి చూశారు. అప్పుడు హ్యాంగ్ చేసుకుని ఉండడం వల్ల ఇంకా వెంటనే కింద వాళ్ళని, వార్డెన్ అందరినీ పిలిపించి తలుపులు పగలగొట్టి లోపలికి వెళ్ళి వెంటనే హాస్పిటల్కి తీసుకొచ్చారు. తీసుకురావడంతోనే వీళ్ళు ఇక్కడ చనిపోయారని చెప్పి డిక్లేర్ చేశారు.
ఓన్లీ లవ్ ఇష్యూనేనా మేడం, ఏదన్నా పర్సనల్ ప్రాబ్లమ్?
ఫ్యాక్ట్స్ అయితే ఇప్పుడు అతనైతే క్లియర్ గా మెసేజ్ లో మెన్షన్ చేశాడు. దానిలో ఎక్కడా కూడా లవ్ ఇష్యూ కానీ ఏమీ మెన్షన్ చేయలేదు.
Thank you.